హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది నిన్నటి వ్లాగ్ అండి. నేను లాస్ట్ వీడియోలో నాకు health అస్సలు బాగుండట్లేదు అని చెప్పాను కదా, అది ఇంకా ఎక్కువైపోయిందండి. ఏమైంది అనేది వీడియో మధ్యలో చెప్తాను. ఇంకా health బాగోలేకపోవడం వల్ల పిండ్లు అవన్నీ అవి పెట్టడం కూడా మర్చిపోతున్నాను అనమాట, pain తట్టుకోలేక. సో ఇంకా అప్పటికప్పటికే ఏదైనా చేసుకోవాలంటే టైం పడుతుంది కదా అని నేను పొంగల్ అయితే చేశాను, తొందరగా అయిపోతుంది కదా అని. నేను లేచింది 7:30 to 8 ఆ మధ్యలో లేసాను అనమాట. ఇంకా అక్కడికి మా వారు ఏమన్నారు, బయట నుంచి తెస్తాలే నీకు అంత ఇబ్బంది అయిపోతే అంటే, మళ్ళీ వద్దులేబ్బా ఊరికే బయటికి పోతే ఆయిల్ అవి ఇవి ఏవేవో అడుగుతారు పిల్లలు, ఇంట్లోనే ఏదో ఒకటి చేస్తాలే అని చెప్పేసి పొంగల్ అయితే చేస్తున్నాను అనమాట. నేనైతే ఒక ముక్కలు గ్లాసు పెసరపప్పుని బాగా సిమ్లో పెట్టి దోరగా వేయించుకున్నాను. అలాగే 1.5 గ్లాసు రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి. ఆ రెండు కలిపి బాగా ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసి మళ్ళీ దాంట్లోకి సరిపడన్ని వాటర్ పోసేసి పక్కకైతే పెట్టేశాను. ఇది ఒక గంట సేపు గంట సేపు నానితే సరిపోతుంది అనమాట. టైం లేదనుకున్న వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఒక గంట అట్లా నానితే మనకి బాగా సాఫ్ట్ అదే మెత్తగా వస్తుంది అనమాట. ఇంకా గంట తర్వాత నేనైతే దానికి తగ్గట్టు కళ్ళుప్పు వేసేసాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసేసి దాంట్లోకి కొన్ని మిరియాలు అయితే వేసానండి. మిరియాలు ఎంత వేస్తే అంత బాగుంటుంది అనమాట పొంగల్ అయితే. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసేసి మూత పెట్టి అది ఒకసారి బాగా మిక్స్ చేసేసాను అన్నీ, అంటే అంత కలిసేలాగా అనమాట. ఉప్పు పసుపు అవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోన ఒక 4 విజిల్స్ వచ్చేదాకా అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, మరీ మెత్తగా కాలేదు, మరీ పొడి పొడి కాలేదన్నమాట. ఇట్లా చేసుకుంటే మా ఇంట్లో ఇష్టంగా తింటారు. మరి కొంచెం మెత్తగా కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. మా ఇంట్లో మరీ పొడి పొడిగా చేస్తే మా పిల్లలు తినరు, మరీ మెత్తగా చేస్తే మా వారు తినరు అనమాట. సో నేను కొంచెం మీడియం కన్సిస్టెన్సీ లాగా చేశాను, మరీ పొడిగా కాకుండా మెత్తగా కాకుండా అలా చేశాను అనమాట. ఇప్పుడు పొంగల్లోకి అయితే పోపు వేసేసుకుంటున్నామండి. నెయ్యితో వేసుకుంటే చాలా బాగుంటుంది పోపు. కాకపోతే నాకు ఈ నెయ్యి అయిపోయిందనమాట ఇంట్లో, సో ఇంకా ఆయిల్తోనే వేసేసుకుంటున్నాను అనమాట. జీడిపప్పులు కూడా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్. మా పాపకి చాలా ఇష్టం అనమాట, మా చిన్నమ్మాయికి జీడిపప్పులు అంటే. సో వేస్తున్నాను అనమాట. శనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పు, అలాగే కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిరపకాయలు వేసి పోపు అయితే పెట్టేసుకుంటున్నాను, వేసేసుకుంటున్నానండి.
పోపులోకి పచ్చిమిరపకాయలు అవి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. వేగిపోయిందనమాట. వేగిన తర్వాత ఇంకా పొంగల్లోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు పచ్చడి కూడా చేసేసానండి, పల్లి పచ్చడి చేశాను. ఇంక నాకు పిల్లలు ఆకలి వేస్తుందంటే తొందరగా తీసుకుపోయి అయితే పెట్టేశాను అనమాట. చూస్తారా, జీడిపప్పులు అంటే మా చిన్న పాపకి చాలా ఇష్టము, ఏరుకొని ఏరుకొని అయితే తింటుందన్నమాట. పచ్చడి కూడా కొంచెం లిక్విడ్గా చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా నాకైతే హెల్త్ ఇష్యూ వస్తుంది అని చెప్పాను కదా, కాళ్ళు చేతులు బాగా లాగి చక్కెర అదేంటి కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. ఈ మధ్యన బాగా ఊరికూరికనే కళ్ళు తిరిగిపోతున్నాయి. ఇంకా మా వారు ఉన్నారు కదా అని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాము. ఇంకా మా వారైతే చికెన్ కర్రీ చేశారు. ఇంకా అన్నం అయితే తినేసి కొంచెం సేపు పడుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఆకలేస్తుంది మమ్మీ అంటే వాళ్ళ కోసం అయితే sandwich చేశాను. డాక్టర్ అయితే చాలా లిస్ట్ చెప్పారండి, ఇలా ఉండకూడదు, అలా ఉండాలి, అవి తినాలి, ఇవి తినకూడదు అని. అవైతే నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఏం చెప్పారు ఏంటి అనేది. ఇప్పుడైతే శాండ్విచ్కి నేను onion, tomato, sweet corn, capsicum, కొంచెం క్యారెట్ అయితే వేసేసుకున్నాను అనమాట. అవి బాగా మిక్స్ చేసేసుకొని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు మైనస్ అండి, మైనస్ మనకు ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నాను నేను. వేసి బాగా మిక్స్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్రెడ్ సైజ్ అయితే ఒక 3 తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా బ్రౌన్ బ్రెడ్ అయితే బాగుంటుంది, అంటే మనకు సపరేట్గా sandwich బ్రెడ్ అని కూడా దొరుకుతుంది, అదైతే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు పిజ్జా టాపింగ్ అని ఒకటి ఇది ఉంటుందండి, మనము దీన్ని స్ప్రెడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మనకు అదేంటి sandwich టేస్టే మారిపోతుంది. ఒట్టిగా ప్లెయిన్గా చేసుకునే sandwich కంటే ఇలా కొంచెం ఈ టాపింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. దీన్ని మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసేసుకొని మనం స్టఫింగ్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇది నేను ఏమన్నారు డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చాను అని చెప్పాను కదా, ఆయన అయితే అస్సలకి బయట ఫుడ్డే తినకూడదు అని చెప్పారు. అసలుకి ఇంకా కంప్లీట్గా అవాయిడ్ చేయమని చెప్పారనమాట నాకు. ఇంకా మా వారు నిన్న ఇంట్లో ఉన్నారు కదా, పిల్లలైతే మళ్ళీ ఏదానికో ఒకదానికి బయటికి పిలుచుకోపోమని అడుగుతారని చెప్పేసి వాళ్ళని డైవర్ట్ చేయడానికి నేను ఇంకా ఇంట్లోనే sandwich అయితే చేశాను అనమాట. అలా రాసేసుకున్నాం, ఆ స్ప్రెడ్ చేసిన తర్వాత మనం చేసి పెట్టుకున్న స్టఫింగ్ కూడా పెట్టేసుకుంటున్నానండి. నిజంగా దీనికి బ్రౌన్ బ్రెడ్ అయితేనే, బ్రౌన్ బ్రెడ్ కొంచెం హెల్తీగా తినాలనుకుంటే బ్రౌన్ బ్రెడ్ లేదా sandwich బ్రెడ్ తీసుకుంటే సరిపోతుంది. మాకు చిన్న షాప్లో తీసుకొచ్చారనమాట, ఇంటి దగ్గర ఉండే షాప్లో వాళ్ళన్నీ అయితే పెట్టరు కదా. మనం ఎప్పుడైనా బేకరీకి పోయినప్పుడు ఇలా బ్రౌన్ బ్రెడ్ కానీ sandwich బ్రెడ్ కానీ తెచ్చుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక దీని మీదకి చీజ్ వేసుకున్నా బాగుంటుందండి. కాకపోతే నాకు ఇంట్లో ఏం లేకుండే అనమాట, జస్ట్ ఉన్న వాటితోనైతే చేసేస్తున్నాను పిల్లలకి. ఇలా చేసుకుంటే మనకు పిల్లలకు ఏమంటారు వెజిటేబుల్స్ అన్నీ ఒకటేసారి పెట్టినట్లు అయిపోతుంది. బయట వాళ్ళకు కూడా ఒక హ్యాపీగా ఉంటుంది కదా. ఏదో బయట ఫుడ్తో కంపేర్ చేసుకుంటే మనం ఇంట్లోనే చేసి ఇచ్చినాం అనుకోండి, బయటకి అలవాటు అంటే బయటికి వెళ్ళే అలవాటు కొంచెం తగ్గుతుంది అనమాట. సో అప్పుడప్పుడు ఎప్పుడు ఇంట్లోనే అంటే రొటీన్ ఫుడ్స్ కాకోకుండా అప్పుడప్పుడు మనం స్ట్రీట్ ఫుడ్స్ కూడా చేసిస్తే పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారనమాట. నేనైతే బటర్ అయితే వేసి ఇట్లా ప్యాన్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. మంచి దోరగా అంటే టూ సైడ్స్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, అప్పుడైతే బాగా కాలుతాయి. సిమ్లో పెట్టుకుంటే అస్సలు కాలవన్నమాట. నేనైతే ఫస్ట్ సిమ్లోనే పెట్టుకున్నాను, మాడిపోతాయి అని చెప్పేసి. కాకపోతే అసలు కాలలేదనమాట. మళ్ళీ హైలో పెట్టుకొని కాల్చుకున్నాను. రెండో సైడ్ కూడా మనం బటర్ అప్లై చేసేస్తున్నాను అనమాట. బటరు ఎక్కువ వేసుకుంటే కూడా కొంచెము టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఎక్కువ వేస్తే మా పిల్లలు తినరనమాట, బటర్ బటరీ ఉంది అని చెప్పేసి. ఇంకా మేము కూడా తింటాం కదా అని చెప్పేసి కొంచెం లైట్గానే అంటించాను అనమాట. టూ సైడ్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా రోస్ట్ చేసుకుంటే మనకు ఎమ్మీ ఎమ్మీ శాండ్విచ్ అయితే రెడీ అనమాట. మా పిల్లలకి, మా పెద్ద పాపకి ఇలా ఏమంటారు స్ట్రీట్ ఫుడ్ అంటే చాలా ఇష్టం అనమాట. అంటే తను ఇంట్లో చేసి పెడితే బయట అస్సలు అడగదు. అంటే తినాలనిపించినప్పుడు అడుగుతుంది అనమాట ఇంట్లో, మమ్మీ నాకు ఈరోజు పిజ్జా తినాలనిపించింది, పిజ్జా తినాలనిపిస్తుంది, పిజ్జా చేస్తావా, లేదా మనం ఇంట్లో పానీపూరి చేసుకుందామా, చాట్ చేసుకుందామా అని ఇంట్లో చేసినా ఓకే అండి, తను తింటుంది, అడుగుతుంది అనమాట. మనం అన్నీ ఇంట్లో చేయలేం కదా, సో ఒక్కొక్కసారి నేను బయట తినిపిస్తాను. కాకపోతే ఇంకా ఈసారి ఫ్యూజులు ఎగిరిపోయేటట్టు డాక్టర్ అయితే కంప్లీట్గా బయట ఫుడ్ తినకూడదు అని చెప్పారు. ఇంకా మనకే హెల్త్కి మంచిది కాదంటే పిల్లలు కూడా హెల్త్కి మంచిది కాదు అని చెప్పేసి ఇంకా మ్యాక్సిమం ఇంట్లోనే అవన్నీ ట్రై చేద్దామని అనుకుంటున్నాను అనమాట. అంటే పిల్లలు అడిగే ఫుడ్ కూడా అవన్నీ ముందు ముందు వీడియోస్లో మీతో కూడా షేర్ చేసుకుంటాను. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ కూడా బ్రౌన్ కాకూడదు, మాడిపోయినట్టు అనిపిస్తుంది. ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, మీకు కట్ చేస్తుంటేనే తెలుస్తుంది కదా, స్టఫింగ్ చాలా బాగుందన్నమాట టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.